జనం పట్ల జాలి లేదు, కోర్టులంటే భయం లేదు, చట్టాలు చేసే శాసనసభ్యులంటే లెక్కే లేదు, చట్టాలకు అతీతులమనే భావనతో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. గ్రేటర్ సిటీలో హైడ్రా అరాచకం హద్దులు మీరుతుందన్న విమర్శలు వస్తున్నాయి. నిన్నటి వరకు హైడ్రా చీఫ్ రంగనాథ్ను గౌరవించిన ప్రజలు ఆయనపై తిరగబడుతున్నారు. ప్రజాభిప్రాయం కోసం వెళ్లిన అధికారులను అడుగడుగునా నిలదీస్తున్నారు. మొండిగా ముందుకు వెళ్లడంతో చివరకు హైడ్రాకు హైకోర్టు మొట్టికాయలు వేసింది.
అక్రమ నిర్మాణాల కూల్చివేతలే లక్ష్యంగా ఏర్పాటైన హైడ్రా మొదట్లో చూపించిన దూకుడు చూసి రంగనాథ్ ని చాలా మంది మెచ్చుకున్నారు. సోషల్ మీడియాలో ఆకాశానికెత్తేశారు. ఈ ప్రశంసలు పొగడ్తలు విని తనంతవాడు లేడనుకున్న రంగనాథ్ క్రమంగా రూటు మార్చినట్లు ఆయన తీరును బట్టి జనానికి అర్థమైంది. అక్రమ నిర్మాణాలుగా హైడ్రా గుర్తించి కూల్చివేతలకు లక్ష్యం చేసుకున్న ఎన్నో ఇళ్లు, భారీ కట్టడాలు కోర్టు విచారణల్లో ఉన్నాయి. వీటిలో నిర్మాణాలకు గతంలో ప్రభుత్వమే అనుమతులిచ్చిందనే వాదనలున్నాయి. నాడు అనుమతులిచ్చి నేడు అక్రమమని కూల్చివేయడమేంటనే ప్రశ్నలు, ఆవేదన, ఆక్రోశం కల్లారా కనిపిస్తున్నప్పటికీ రంగనాథ్ టీం రచ్చ చేసుకుంటూ పోతూనే ఉండటం ఒక అరాచక వ్యవస్థను పెంచి పోషిస్తున్నట్లుగా ఉందని జనం గగ్గోలు పెడుతున్నారు. హైడ్రా కోరలు కేవలం కొన్ని వర్గాలనే టార్గెట్ చేయడమేంటని నిలదీస్తున్నాయి ప్రజా సంఘాలు, కోర్టులు. హైడ్రా కేవలం హిందువులనే టార్గెట్ చేసిందని, అవతలి వర్గాల వారి వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని ఒక రాజకీయ పార్టీ దుయ్యబట్టింది. ఈ మధ్య ఖైరతాబాద్ పరిధిలోని చింతల్ బస్తీలో కూల్చివేతలు చేపట్టిన హైడ్రాని స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ అడ్డుకొని నిలదీశారు. ఆయన అలా వెళ్లగానే మళ్లీ అక్కడే కూల్చివేతలు షురూ చేసి షాక్ ఇచ్చారు రంగనాథ్ టీం. మొదట్లో ఎడాపెడా కూల్చివేతలు మొదలుపెట్టిన హైడ్రాని కోర్టులు తీవ్రంగా మందలించడంతో ఫలానా తేదీకి తర్వాత అక్రమంగా కట్టిన వాటినే కూల్చుతామని రంగనాథ్ చెప్పి కొన్ని కూల్చివేతలు మధ్యలో ఆపారు. మరి ఆ ఫలానా తేదీకి ముందు కూల్చినవి, సగం కూల్చి వదిలేసిన నిర్మాణాల పరిస్థితి ఏమిటని ప్రశ్నిస్తే హైడ్రా దగ్గర జవాబు లేదు. నోటీసులివ్వరు, ఇచ్చినా ఖాళీ చేసే సమయం ఇవ్వరు. టైటిల్, లింక్ డాక్యుమెంట్లు, పట్టాదారు పాస్ బుక్ వంటి పత్రాలున్నాయని చెప్పినా వినరు. అవి సమర్పించుకునేందుకు గడువు ఉండదు. ఒక పిటిషనర్ వేసిన కేసు నేపథ్యంలో ఇక సెలవు రోజుల్లో కూల్చివేతలు చేపడితే హైడ్రా అధికారులపై కఠిన చర్యలుంటాయని కోర్టు హెచ్చరించే వరకు పరిస్థితి వెళ్లింది. డబ్బున్నవారు కోర్టులకు వెళ్లి లేదా హైడ్రా అధికారుల వద్ద తమకున్న పలుకుబడి ఉపయోగించుకుని వీళ్లు తమ జోలికి రాకుండా చేసుకుంటున్నారు. కానీ ఏమీ లేని పేదలు మాత్రం హైడ్రాకు బలవుతున్నారు. ఈ పరిస్థితిని అదనుగా తీసుకున్న హైడ్రా సిబ్బంది బలహీనులను బెదిరించి, హెచ్చరించి సొమ్ము చేసుకుంటున్నారని కొందరు ఆరోపిస్తున్నారు.
అలా అయిన వారికి ఒకలా, కాని వారికి మరోలా హైడ్రా ట్రీట్మెంట్ కనిపిస్తోంది. మొత్తం మీద నా రాజ్యం నా ఇష్టం అన్నట్లుగా ప్రవర్తిస్తున్న ఈ హైడ్రామా వెనుక ఎవరి డైరెక్షన్ ఉంది? ఇంత గొడవ జరుగుతున్నా సీఎం గాని మంత్రులు గాని స్పందించడం లేదు. తమ వ్యతిరేక వర్గాలకు సినిమా చూపించేందుకు సర్కారే హైడ్రామాకి తెరలేపిందంటున్నారు. ఇది ఇంకెన్ని మలుపులు తీసుకుంటుందో చూడాలి.